విజయదశమి సందర్భంగా దేశంలోని ప్రముఖ ఆలయాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లోని అమ్మవారి ఆలయాలకు భక్తులు పోటెత్తారు. వరంగల్లోని భద్రకాళి ఆలయంలో అమ్మవారి నిజస్వరూప దర్శనం కోసం భక్తులు భారీగా తరలివస్తున్నారు. మరోవైపు విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. విజయదశమి సందర్భంగా ఇవాళ సాయంత్రం రావణ దహనం చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. దసరా పండుగను తెలుగు రాష్ట్రాలతో పాటు మైసూర్, కోల్కతా, ఒడిశా వంటి ప్రాంతాల్లో కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పండుగల్లో దసరా పండుగకు ఎంతో విశిష్టత ఉంది. దసరా అనేది ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించే పండుగ. ఆశ్వయుజ మాసంలో ఈ పండుగను 10 రోజులు జరుపుకుంటారు. చెడు మీద మంచి సాధించిన విజయానికి గుర్తుగా దసరా పండుగను విజయదశమి అని పిలుస్తారు. దసరా పండుగ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం.
దైవారాధన, ఉపాసన, నియమనిష్టలతో జరుపుకునే దసరా పండుగ దక్షిణాయంలో వచ్చే ప్రధానోత్సవాల్లో ఒకటి. దసరా కంటే ముందు నవరాత్రి వ్రతం, దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు జరుపుకుంటాం. ఈ 9 రోజులు జగన్మాతను పూజించి 10వ రోజున విజయాన్ని పొందటం వల్ల విజయదశమిగా పరిగణిస్తారు. దేవీ నవరాత్రి పూజలతో పాటు విజయదశమి పండుగను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. రాక్షస సంహారానికి ప్రతీక ఈ దసరా పండుగ. చెడుపై ఎట్టి పరిస్థితుల్లోనూ మంచే గెలిచి తీరుతుందనే సందేశాన్ని తెలుపుతుంది. విజయదశమి విశిష్టతను తెలియజేసే పురాణ గాథల్లో ముఖ్యమైనది మహిషాసుర వధ. మహిషాసురుడు అనే రాక్షసుడిని అమ్మవారు 9 రోజులు యుద్ధం చేసి విజయం సాధిస్తారు. మహిషాసురుడిని సంహరించిన రోజును దసరా పర్వదినంగా జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం ఆశ్వయుజ మాసం శుక్లపక్షం దశమి రోజున శ్రీరాముడు లంకాధిపతి అయిన రావణునిపై విజయం సాధించాడని ప్రశస్తి. అందుకే దసరా రోజున రావణుడిని వధించి దహనం చేసే ఆచారం ఇప్పటికీ కొనసాగుతోంది. అంతేకాకుండా పాండవులు వనవాసం వెళుతూ జమ్మి చెట్టుపై నుంచి ఆయుధాలను తిరిగి తీసిన రోజుగా చెబుతుంటారు. దసరా తెలంగాణ ప్రజలకు పెద్ద పండుగ. పట్టణం, పల్లె అనే తేడా లేకుండా సంబరంగా చేసుకుంటారు. అత్తారింటికి వెళ్లిన ఆడబిడ్డలంతా బతుకమ్మ, దసరా పండుగకు పుట్టింటికి వస్తారు. దసరా రోజు ఇంటి గడపకు పసుపు, కుంకుమ పెట్టి గుమ్మానికి తోరణాలు కట్టి పూజలు చేస్తారు. విజయదశమి రోజున దుర్గమ్మకు పూజిస్తారు. ఆ రోజు సాయంత్రం జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేసి జమ్మి ఆకును బంగారంగా పంచుకుని అలై బలై అంటారు. అలాగే దసరా నాడు పాలపిట్టను చూడటం ఒక సంప్రదాయంగా కొనసాగుతోంది. ఈ పక్షిని దర్శించుకుంటే ఆ సంవత్సరమంతా శుభసూచకంగా ఉంటుందని ప్రజలు నమ్ముతారు.
దసరా సమయంలో చేసే ఆయుధ పూజ అనేది ఒక ముఖ్యమైన ఆచారం. విజయదశమి రోజున ప్రజలు తాము రోజువారీ ఉపయోగించే పనిముట్లు, వాహనాలు, యంత్రాలు, ఆయుధాలను పూజిస్తారు. ఇలా పూజలు చేయటం వల్ల ఎలాంటి ప్రమాదాలు జరగవని నమ్మకం. మరోవైపు దసరా పండుగ రోజు రావణ దహనం చేస్తారు. ఇక దసరా పండుగ నేపథ్యంలో పల్లెవాసులు సొంతూళ్లకు పయనమయ్యారు. ఈ క్రమంలోనే నగరంలోని బస్టాండ్లు, రైల్వే స్టేషన్లన్నీ ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. విజయదశమి కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది మనలోని అసుర గుణాలను తొలగించి దైవగుణాలను పెంపొందించుకోవాలని గుర్తు చేస్తుంది. Bureau report, Doordarshan news.